సాయిరామ్. ఈరోజు కొత్త సంవత్సరం జనవరి నెల ఒకటో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నాకు ఒక చిన్న మిరాకిల్ జరిగింది రాత్రి. ఆ మిరాకిల్ జరగక ముందు అంటే అది చెప్తేనే ఇది కూడా కలుస్తుంది అనమాట. మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మా కుమారుడు అనిల్ కుమార్ తల్లిదండ్రులకి పాద పూజ చేశాడు. చాలా అద్భుతంగా చేశాడు. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులకి పాదసేవ చేసుకోవడం చాలా మంచిది. వచ్చిన వారందరూ కూడా ఆశీర్వదించారు, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నావా అని కూడా చెప్పారు. కానీ రాత్రి మూడు గంటల టైంలో ఒక కల వచ్చింది. ఆ కల ఎప్పుడైనా సరే లేచిన తర్వాత నా భార్యకు రాత్రి ఇలాగ వచ్చింది కల అని చెప్పుకుంటుంటాను నేను అని. కానీ ఈరోజు ఉదయం మాత్రం చెప్పలా. ఈరోజు ఎట్టా వరాల సాయి మందిరం కాడికి పోతున్నాం కదా, ఆ మందిర మందిరంలోనే చెప్పాలని కోరికతో చెప్పకుండా బయలుదేరి వరాల సాయి మందిరంకి వచ్చాం. కానీ రాత్రి ఆ కల ఏమిటంటే మంచి అద్భుతమైన మిరాకిల్. నా కూతురికి సంతానం లేదు అంటే ఇక నాకి పిల్లలు పుడతారని కూడా మాకు ఆ ఆశ లేదు. చాలా సంవత్సరాలు అయిపోయింది. మా ఊరు సొంత ఊరు రావూరు. ఆ ఊర్లో ఎవరికి ఉయ్యాల ఉయ్యాల ఊగేది ఎవరికి లేదు, మా ఇంట్లో ఉండేది. సాయినాథుడు ఉయ్యాల మీద ఎక్కి పడుకోవడం కానీ దిగేది కానీ ఎవరికీ తెలియదు. రాత్రి మా సొంత ఊరు రావూరులో ఉయ్యాల్లో పండుకొని తెల్ల డ్రెస్ వేసుకొని కాళ్ళు చాపుకొని పడుకొని ఉన్నాడు. నా కూతురు పోయి ఆయన పాదాలు ఒత్తుతుంది. అప్పుడు నేను చూసి పక్కన మంచం వేసుకొని నేను కూడా పండుకున్నా. ఆయన పక్కనే నేను కూడా పండుకున్నా. ఓం సాయిరాం ఓం సాయిరాం అనే శబ్దం వినిపిస్తుంది ఆ ఇంటిలో. కానీ నా కూతురు మాత్రం పాదసేవ మాత్రం చేస్తూనే ఉన్నది. తల్లి, నీకొచ్చిన కష్టాలు కడతీరుతాయి. ఓం సాయిరాం ఓం సాయిరాం జై జై సాయిరాం నామస్మరణ చెయ్యమ్మా, నీ కష్టాలు తొలగిపోతాయి అని అంటే తండ్రి సాయినాథ, అందరూ సముద్ర స్నానానికి పోతున్నారు, తెల్లవారి కొత్త సంవత్సరం అని నన్ను కూడా పొమ్మంటారా అని అన్నది సాయినాథుడితో. తల్లి, అందరూ పోతున్నారా, నువ్వు పోవద్దులేమ్మా, నీ కష్టాలు ఎందుకో కానీ నాకు తెలుసు, అది నీకు ఇప్పుడు చెప్పను, జరిగిన తర్వాత మరలా నా దగ్గరికే వస్తావు తల్లి. ఇప్పటి వరకు నా నామస్మరణలో మీరు లేరు. నీకు జరిగినటువంటి నువ్వు అనుకున్నటువంటిది ఖచ్చితంగా జరగద్ది, ఖచ్చితంగా జరగద్ది. అది మాత్రము కొద్ది రోజుల్లో అది మటుమాయమైపోద్ది అని చెప్తున్నాడు రాత్రి నా కలలో. అద్భుతమైన మెరాకిలు ప్రతి ఒక్కరూ వినాల్సింది. ప్రతి ఒక్కరు కూడా మన వరాల సాయినాథుడు అనుకున్న కోరికలు తీరుస్తాడు. ఎందుకంటే నేను ఈ ఈ మందిరంలో ఒక్క సంవత్సరం పాటు సేవ చేశా. ఎన్నో మిరాకిల్స్, చెప్పలేనన్ని మిరాకిల్స్. సాయి సచ్చరిత్ర పారాయణం కానీ, గురు చరిత్ర పారాయణం కానీ ఎన్నో చేశాము ఇక్కడ. అలాంటప్పట్లో ఆయన నమ్ముకున్న వారికి ఎవరికి కూడా మేలే జరగద్దు కానీ అన్యాయం జరగదు. ప్రతి ఒక్కరు కూడా ఆయన నమ్ముకోండి. ప్రతి ఒక్కరు గురువారం నాడు వచ్చి పల్లకి సేవలో పాల్గొనండి. పల్లకి సేవలో పాల్గొన్న వారికి ఎంతో మంచిది. పల్లకి సేవలో పల్లకి వెనుక భక్తులందరూ కదిలిపోతూ ఉంటే అది ఎక్కడ లేని ఆనందం. కానీ ఎవరు కూడా ఆ గురువారం రోజు పల్లకి సేవలో ఎవరు పాల్గొనడం లేదు. ఏ పది మందో పదిహేను మందో వస్తున్నారు. ఇంకా పెరగాలి, యాభై మంది పెరగాలి, వంద మంది పెరగాలి. అందుకే పల్లకి సేవను మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ గురువారం రోజు పూజలకి రండి.